Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయంలో మంగళవారం మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా ఆధ్వర్యంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్బి అధ్యక్షత వహించారు. మున్సిపాలిటీ కార్యాలయంలో జరుగుతున్న కౌన్సిల్ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు వార్డులో మౌలిక వసతులు కల్పించాలని అధికారులతో వాగ్వివాదానికి దిగారు. దీంతో కాసేపు మున్సిపాలిటీ కార్యాలయంలో ఉద్రిక్తత నెలకొంది. వెంటనే మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా, మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్బి వార్డులో మౌలిక వసతులు కల్పిస్తామని తెలపడంతో కౌన్సిలర్లు శాంతించారు.
అందుకని ఏం జరుగుతుంది సార్? పరిస్థితి ఏంటి సార్?
ఇది చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఆడ లొకేషన్ అయితే సార్, మీరు అందరూ చూసింటారు. ఆడ ఒక్కరోజు ఎట్లా అంటే ఫాస్ట్ పోతుంటారు, స్పీడ్ పోతుంటారు, అంతా డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది. ఆ కాలంలో పడుతుంది సార్. పరిస్థితి అది ఉంటుంది.
కొన్ని కొన్ని మనము వర్కులు అనేది కొన్ని మానవత్వంతో, కొంచెం హ్యుమానిటీతో, కొంచెం ఫాస్ట్ చేసే వర్కులు ఉంటాయి సార్. జరిగిన నష్టం జరిగిన తర్వాత మనం దాన్ని గుర్చుకోలేం సార్. ఎందుకంటే కాళ్ళు చేతులు ఇరగడము, చనిపోయే పరిస్థితులకు వచ్చే కొన్ని కొన్ని వర్కులు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి సుబ్బయాదవ్ సుబ్బయాదవ్ గారు వార్డులలో అదే సార్.
దారిలో ఉంది, కౌరకర దాంట్లో నజీరం దాంట్లో ఉంది.
ఎందుకంటే ప్రతి ప్రతి కౌన్సిల్లో మేము మాట్లాడుతూనే ఉన్నాం సార్.
అది పడిపోక ముందు నుంచి చెప్తానే ఉన్నాం.
మేము
ఈసారి కాదు, లాస్ట్ కమిషనర్ శ్రీనివాసం సార్ ఉన్నప్పటి నుంచి చెప్తానే ఉన్నాం. పడిపోక ముందే దానికి ఎట్లా అంటే కింద సపోర్ట్ లేదు, ఏం లేదు.
దాదాపుగా ఫిఫ్టీన్ హెచ్పీల వరకు అవి ఎప్పుడు జరుగుతాయి సార్?
ఒకటేనా, మనకి బిల్స్ పడలేదని చెప్పి ఎవరు చేయలేదు, కాంట్రాక్ట్ ముందుకు రాలేదు, అది అందరికీ తెలిసిన విషయమే.
సార్ ప్రాబ్లం కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు, బిల్స్ పడట్లేదని కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు.
బిల్స్ పడలేదంటే ఎవరు రాలేదన్నా. అందుకు నిన్న జీవో వచ్చింది, సెవెంటీ ఫైవ్ జీవో నిన్న వచ్చింది సార్. అది మన అదృష్టం ఏంటంటే అందరికి ఫస్ట్ యాక్చువల్ అదే చెప్దాం అనుకున్నాం మీటింగ్ స్టార్ట్ అయ్యే ముందు. ఇప్పటి నుంచి వర్క్స్ స్టార్ట్ అవ్వడానికి అందరూ కాంట్రాక్టర్లు కూడా ముందుకు వస్తారు. చెక్ సిస్టమ్ పేమెంట్ ఇస్తున్నారన్న, నిన్న రాత్రి వచ్చింది అది జీవో. సో దాన్ని పెట్టుకుంటే ఎవరైనా ముందుకు వస్తారు. ఎన్ని రోజులు బిల్స్ లేట్ అవుతున్నాయి, సంవత్సరం సంవత్సరం మేము బిల్ చేసి కూడా వేస్ట్ అనేసి పాత కాంట్రాక్టులు చేసిన బిల్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి, కొత్త చేసిన వాళ్ళవి పెండింగ్ ఉన్నాయి. సో అందుకు చేయలేమని చెప్పేసి ఇప్పుడు చెక్
వచ్చి అడగాల, చెప్పాలి. నాలుగు వార్డులు కాదు సార్, ఐదు వార్డులు తగిలి చెప్పాలి ఒక మాట. ఆ మాట చెప్పకూడదు మీరు, ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఉన్నారు. దానికి ఒక పని చేయండి సార్, ఊరికే దత్తత తీసుకోండి సార్, మీరు దత్తత తీసుకోండి, మా వార్డు తీసుకొని మీరే చేయకండి, మేమే రాజీనామా చేసుకున్నాం. ఊరికే ఏంటికి సార్ దత్తత తీసుకోండి సార్, మీరు మా వార్డు దత్తత తీసుకోండి, మీరే చేయండి. ఎంత మాట సార్, మేము ఐదు వార్డులు తగిలి నాలుగు వార్డులు చెప్పాలి. చాలా తప్పు సార్, చాలా తప్పు సార్. కాదు చెయ్యిని చేయకూడదు
చేశాను మీ వాళ్ళు వర్క్ చెప్పినారు లేదు, ఈరోజు చేస్తే చెప్తాను అంటే చెప్తానన్నా అన్న, మీకే ఇస్తారు, మీ ద్వారా మాకు వస్తాయి.
ఒక ఇంటిమేషన్
అవును,
అవును, పబ్లిక్ కంప్లైంట్ మీకు ఇచ్చామన్నా, మా మీద అర్జీ ఇచ్చాం, తీసుకుంటా పోతామన్నా.
మీరు పెట్టిన బిల్లుకి మా ఆమోదం అవసరమా లేదా సార్?
సార్, అది అనుకూలంగా ఒక అధికారి ఆ మాట అంటే ఎట్లా సార్? ఏమన్నా మాట డీజిల్ ఉంది.
ఇంతకు ముందు టీ సార్ వచ్చి ఏ వార్డుకు వచ్చినా ఇంటిమేషన్ ఇచ్చి కమిషనర్తో సహా వాళ్ళు ఇచ్చి మనకు వస్తారు.
చేస్తాం, మీకే వచ్చి చెప్తాం, వర్క్ చేస్తాం, చెప్తాము.
చెప్పాలంటే కదా సార్, ఏమన్నా మాట్లాడండి.
ఆమోదం అవసరం లేదంటే మాకు
ఏంటికి సార్ ఇవన్నీ? ఇంకా మనకు అవసరమా? మనకేంటికి రావాలా? కౌన్సిల్కి ఏంటికి చెప్పాలా సార్? మేమే పోతాం కదా, మీరే పాస్ చేసుకోండి. ఏంటికి సార్?
కౌన్సిల్ వాళ్ళకి ఒక విషయం చెప్పండి సార్ అని అడగడం కూడా.
అవును మేడం,
సార్ అట్లాగా సార్, సార్ ఇక్కడ చూడండి,
మీరు క్వశ్చన్ ఆన్సర్ ఏంటి? మీరేమన్నారు? నేను నాలుగు వారాలు నేను పోయేటప్పుడు వస్తానన్నారు.
అవును, మెయింటెనెన్స్కి పోతా ఉంటామన్నా.
నలుగురు చెప్పాలా అంటే పబ్లిక్ అనే పబ్లిక్ ఎవరు
అవును, మెయింటెనెన్స్
Sir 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 maintenance కి పోతుంటారు.
అడతారు? ఎవరైతే ఉంటారో వాళ్ళు అడతారు.
కాదన్నా, నేను జాతర దగ్గరికి వచ్చిన మీ వార్డు తెలీదు, మీ వార్డు తెలీదు.
I మీన్ నేనేమంటున్నా, నేను అడుగుతే చెప్తారు కదా
నీళ్ళు ఆడ వాడని అంటే పోయి నేనే మీ ఇంటికి వచ్చిన. అట్లా ఏం అపార్థం చేసుకోవద్దు.
మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా, వాడు వాటర్ మ్యాన్ ఉంటాడు.
మీరు ప్రజా
ఏం సార్, మీతో పాటు లైట్ లైటింగ్ చేసే వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్తారు కదా, ఏ వార్డు నుంచి ఏ వార్డు తగ్గుతుందని.
సబ్
వాళ్ళకి ఒక్క మాట చెప్తే అన్నకు ఫోన్ చేయండి, అక్కకు ఫోన్ చేయండి, వాళ్ళు చేస్తారు మేడం గారు.
వర్క్ విషయం అయితే చెప్తారన్న, నీళ్ళు వదిలేదాని గురించి చెప్- చెప్తాను గ్యారంటీ చెప్తాను నేను.
డైవర్ట్ చేస్తారు సార్ మీరు.
ఈరోజు మీకు చెప్పలేదన్నా, ఈరోజు ఆ, ఈరోజు మీకు చెప్పలేదు.
మేము దానికి అడగడం లేదు. అన్న ఫోన్ చేయండి, మాకు మీతో పాటు మేము వస్తే మాకు ఎంత ఆనందంగా ఉంటుంది. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాం సార్ మేము, ఇంకా పోలేదు, ఇంకా మార్చి వరకు ఉంటుంది. మీరు ఆ తర్వాత ఉన్న వినండి సార్, మేజర్ పని ఏమైనా మేజర్ ఉంటే కన్నా మా ముందు రాసుకొని పోయి మేము సహకరిస్తాం.
ఏ వార్డుకి వస్తామో తెలియదు భయ్, ఎట్లా తెలుస్తుంది భయ్ ఏ వార్డుకి వస్తున్నామంటే?
సార్ సార్
ఒకటి కాదన్నా, ఏ వార్డుకి వస్తామంటే ప్రోగ్రామ్ అయితే తెలుస్తుంది అన్న.
సంజయ్ భాయ్,
సార్ ఒక మాట చెప్తున్నాను, సరే అన్ఎక్స్పెక్టెడ్ పోయినారు, అది ప్రజా సమస్యల మీదే మీరు అడుగుతున్నారు కదా. ఆ సమస్య ఉన్నప్పుడు ఈ వార్డు ఏదన్నప్పుడు ఇంకా కౌన్సిలర్లు అడిగితే ఇంకా సమస్య ఏదన్నా చెప్తారు కదా సార్.
అప్పుడు గ్యారంటీ అడుగుతాం, అప్పుడు గ్యారంటీ అడుగుతాం.
ఈ సమస్య ఇప్పుడు ఆటోమేటిక్ ఏమైతుందంటే వాళ్ళు మేము
నేను అడుగుతుంటా. నేను వాడు మొ- నేను పొద్దున్న ఏడుకు వచ్చినాను, మొన్న వాడు వచ్చింది అన్న ఈ టైంలో వాళ్ళ పాప ఎందుకు డిస్టర్బ్ చేయాలని నేను అడగలేదు.
మేము ప్రజా సమస్యల గురించే ప్రతిరోజు వార్డులో తిరిగే వాళ్ళం కాబట్టి
ఆరున్నరకు
మీకు కావాలని చెప్పడం లేదు, మేము మాకు ఇంటిమేషన్ ఇవ్వండి సార్, మేము పెడతాం.
ప్రజలు ఏ ఇంటికి ఏ అవసరం అనేది మాకు తెలుస్తుంది కాబట్టి సార్ మాకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్, నేను కూడా అడిగి చెప్తాను సార్.
నిన్న నిన్న నేను అనంతపురం పోయేటప్పుడు స్వామి వచ్చి చెప్తున్నాడు ఆదివారం రోజు.
మీరు రావడం కుదరదు, ఎందుకంటే ఇప్పుడు పదో వార్డుకి పోయినారు, వెంటనే పన్నెండో వాడికి అంటారు. సరే ఇన్ఫర్మేషన్ రాకపోవచ్చు, కానీ ఆ పన్నెండో వాడు ఎవరో కనుక్కొని మీరు సమాధానం చెప్తే ఆ పన్నెండవ వాడు సార్ సంబంధించిన వ్యక్తి వచ్చి ఇంకా సమస్య ఏమంటే చెప్తాడు సార్.
ఎన్ని చెప్పినా వింటాడు.
అది మేము అడిగేది
జనరల్ మా వాళ్ళు జనరల్ అయితే ఎందుకంటే మా వాళ్ళు పొద్దున్న లేస్తూనే పరిగెడుతుంటారు, మేము పంపిస్తుంటాం, అది కంప్లైంట్ మెసేజ్ ఏదో ఒకటి చెప్ ఏదో ఇటువంటి వర్క్ ఏదైనా విషయం ఉన్నప్పుడు వర్క్ జరిగేటప్పుడు.
సార్.